Welcome to my channel. ఈరోజు కొబ్బరి గారెలు చూపిస్తున్నాను. ఒక్క కొబ్బరికాయ అన్నమాట. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా ఇవన్నీ మిక్సీ గిన్నె తీసుకొని అందులో పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కారము రుచికి తగ్గ, సాల్టు రుచికి తగ్గ, కొద్దిగా శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటేనే జిగి వస్తుంది అన్నమాట. శనగపిండి ఒక కప్పెడంతా వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇట్లా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఈ కలుపుకుంటుంటే మనకు తెలిసిపోతుంది అన్నమాట పిండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రై చేయడానికి. ఇట్లా చిన్న చిన్న బాల్స్ వేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. సన్నగా ప్రెస్ చేసుకుంటేనే మంచిగా కాలుతాయి అన్నమాట. ఇవన్నీ కలుపుకోవాలి. వేసిన తర్వాత మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినవి ఒక గిన్నెలోకి తీసుకుందాం. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. టమాటా సాసు, చిల్లీ సాసు పెట్టుకోవాలన్నమాట. ఈ కొబ్బరి గారెలు మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి గారెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.